జడివానలోన పడవాయే నా బ్రతుకు. సుడిగాలిలోన జడివానలోన పడవాయే నా బ్రతుకు, పడవాయే నా బ్రతుకు, దేవా పడవాయే నా బ్రతుకు. సుడిగాలిలోన జడివానలోన పడవాయే నా బ్రతుకు, పడవాయే నా బ్రతుకు, దేవా పడవాయే నా బ్రతుకు. ఏది దారి ఎటు తోచదాయే, ఏది దారి ఎటు తోచదాయే, జీవితం మారెనా. ఏది దారి ఎటు తోచదాయే, జీవితం మారెనా, గాలి మేడలే కూలెనా, గాలి మేడలే కూలెనా, కడకు బాధలే మిగిలెనా. సుడిగాలిలోన జడివానలోన పడవాయే నా బ్రతుకు, పడవాయే నా బ్రతుకు, దేవా పడవాయే నా బ్రతుకు. సుడిగాలిలోన జడివానలోన పడవాయే నా బ్రతుకు.
అకటకట నా ప్రాణేశ్వరుడికి నేనెంత పగదారనైపోయింది. ఏళ్ళకింటికొచ్చుటే లేదు, నా వంక చూసుటే లేదు, నాతో మాట్లాడరు. భుజింపమని భోజనం వడ్డియ్య, నా చేత వడ్డించిన భోజనము చేయరు. నా పుణ్యవశమున ఇట్టి పూజ్యుడైన భర్త లభించినని ఎంతో గర్వపడుతుంది. కానీ ఇంతలోనే పతికి సేదై మొగ వంగవలసి వచ్చినని స్వప్నమునందైనను ఎంచనైతుని కదా. నా దురదృష్టం వలన అత్తగారు లేనే లేరు. ఉన్న మామగారైనను తిన్నగా ఉండక కుమారునిపై బెంగచు మంచము పట్టినారు. ఎంత భాగ్యమున్ననేమి, మనశ్శాంతి లేనప్పుడు ఎంత భాగ్యమున్ననేమి. నిజముగాన నాయనా? నిజమే, వచ్చుచున్నారు. నా దుఃఖము చూసిన ఆయన కోపగించను. వచ్చినారా? నేడింత ప్రొద్దుపోయినదేమి?
ఓహో, ఆ సంగతి మాకును తెలియను.
పోనులేండు, స్నానానికి నీరు సిద్ధముగా ఉంచినానండి.
చూడు, ఈ పూట స్నానం చేయుటకు అవకాశం లేదు.
ఏ
చింతామణికి తలనొప్పిగా ఉన్నది, శీఘ్రమే వెళ్ళాలి.
అయ్యో పాపం, అలాగునా?
అబ్బా, అది ఎంతయు జాలియే. నిజముగా నీ కడుపులో ఎంత కుళ్ళు దాగున్నదో నాకు తెలియదా?
రామ రామ, దానిని నేనెన్నడన్నా పల్లెత్తి మాట అంటున్నా?
పైకనుకున్ననేమి పైకనుకున్ననేమి నీది అంతయు కుళ్ళు ప్రేరేపణి. లేకున్నా నూతన మేడలోనికి గృహప్రవేశం చేస్తున్నాము, వచ్చి చూచిపోవలసింది వర్తమానం పంపినది. రాగలిగితివా? రాగలిగితివా? మాట్లాడుతున్నావు.
నాదా, ఇదా నా అపరాధము, ఇదా నా అపరాధము స్వామి. మీ ఆజ్ఞ అయినచో తప్పనిసరి, కానీ అది పిలుచుటయు నేను పోవుటయునా
ఓహో, ఏమి స్వాతిశయము, ఏమి స్వాతిశయము. ఎలా చూడు, ఏ దాని ఆజ్ఞ నా ఆజ్ఞ కాదా ఏమి?
కావచ్చును. నా దురదృష్టం వలన నాకంత దూరదృష్టి లేకపోయినది.
అబ్బో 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 అబ్బో, దురదృష్టం వలన అమ్మగారికి దూరాలోచన లేకుండా పోయినదిట.
పోనిలేండు, పోనిలేండు స్వామి, భోజనం వడ్డించుతున్నా నాదా,
దూరాలోచన ఎక్కడ ఎక్కడికో చూడు, వంట ఇంట నీవు చేయి కార్యములు ఏమీ లేవు.
భోజనం వడ్డించుతున్నా
తమరిక్కడే నిక్షేపంగా ఉండదు.
స్వామి, స్వామి.
ఇది ఇదే వరస. ఇట్టి ప్రాణేశ్వరుడింక నాకెట్లు దక్కు. ఈ విపత్తు నివారింపనెవరు దిక్కు? లేరే ఎలయాండ్రన్ మరుగని వారు ధరణి. యాడనైనను చూద్దుమో ఇట్టి సరణి. ఆ, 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 ఆ. మామగారు అన్నట్లు నా మెత్తదనమే ఈయన నీ స్థితికి తీసుకొచ్చినదేమో. పోనండు, ఈ పూట కాస్త తెంపు వహించి చూసేదను.
అబ్బబ్బబ్బబ్బా.
అప్పుడే భోజనం అయిపోయినదా?
ఆహా, తమరికి అప్పుడు లాగానే ఉన్నదే.
పోనులేండు, మీకు మీతో కొంచెం మాట్లాడవలసి ఉన్నది. ఒక క్షణము కూర్చుందరు.
ఈ పూట శీఘ్రంగా వెళ్ళాలని చెప్పలేదా? రాకపోతే రాలేదు రాలేదు, వస్తే ఏడుపులు పడబొబ్బలు.
చెప్పినారు
ఈ పూట శీఘ్రంగా వెళ్ళాలని చెప్పానా లేదా?
చెప్పినారు చెప్పినారు.
మరి ఏమిటంటే మాట్లాడేది మాట్లాడేది.
కానీ ఈ పూట నా విజ్ఞప్తి విని వరకు మిమ్మల్ని వెళ్ళనివ్వదలుచుకోలేదు.
ఆహా, పాకము బాగా ముదిరినదే.
ఒక్క క్షణము కూర్చుందరు.
సరే సరే, ఆ చెప్పేదేదో మూడు ముచ్చటలో మూడు ముక్కల్లో ముచ్చటగా చెప్పేశాయి. ఈ మర్యాదలకేమి లేవు. కానీ కానీ
నదియేశ్వర, హైందవ సుందరీ మణులకు నాథ, హైందవ సుందరీ మణులకు ఆత్మ విభుండే జగత్రయంబు. తచ్చందన పంక శీతల విశాల దృగంచల దృష్టియే మహానందర సప్రాసర్యగు నాకము అకటా లోకమునందు భర్తయే అందని మావి పండైన భార్య భరింపగల్గునా భరింపగల్గునే భార్య భరింపగల్గునే భార్య భరింప.
అన్యాయమే, ముమ్మాటికి అన్యాయమే. దానికి ఇప్పుడు కటకడబడిన ప్రయోజనం ఏమున్నది? చూడు, నా హృదయము పరాధీనమైపోయింది.
ఇదే ఇదే నేను ముఖ్యముగా అడగదలిచినది. ఎందువలన మీ మనసు పరాధీనమైనది స్వామి? నేను కురూపి నగుట చేతన, విద్యావిహీనురాల నగుట చేతన, వినయ సంపత్తి లేని దాని నగుట చేతన ఎందువలన మీ మనసు పరాధీనమైనది?
నీ అందు లోపం ఉన్నదని నేను అనలేదు. అబ్బో, తమరు భూదేవి కంటే సహనం గలవారు, జాహ్నవి కంటే పవిత్రురాలు, మీది మించే రంభ కంటే నేర్పు కూడా కలవారులే. నీ అందరి లోపం ఉన్నదని నేను అనలేదు, అనలేదు, అనలేదు.
అంత సూత్రపటములెందులకు స్వామి? నా అందేదో లోపం ఉండవలసి ఉన్నది, లేకున్నా నాపై మీకింత నారాధన కలుగుదు. సెలవిండు నాథ, నా లోపమేదో సెలవిండు.
కాలాతీతము చేయుటకు ఇది యొక్క పెద్ద ఉపాయమే. ఏమన్నారు?
నా అంద లోపమేదన్నా ఉన్నచో సరిదిద్దుకుందును.
ఆహా, నీ అందరి లోపమా? నీ అందరి లోపము చెప్పి తీరవలేనా? పిచ్చి రాధ, పిచ్చి రాధ, నీ అందరి లోపము, నీ అందరి పెద్ద లోపము పెండ్లి పెండ్లామయొగుటయే నీ అందరి లోపము.
స్వామి, పరితప్త హృదయమునయున్న నాతో పరిహాసములెందులకు నాథ? మీ అనారాధన వలన నా హృదయం ఇప్పటికే కృంగిపోయినది. కులకాంతనిట్లు దుఃఖ పెట్టడం మీకు భావ్యము కాదు స్వామి, మీకు భావ్యము కాదు
రాధ, రాధ,
నాథ. మీ దర్శనమే దేవతా దర్శనం అనుకుంటుంది, మీ సాన్నిధ్యమే స్వర్గం అనుకుంటుంది, మీ ప్రేమే నాకు సర్వస్వం అనుకుంటుంది కదా స్వామి.
రాధ,
నాథ, నన్ను చంపుట గాని బ్రతికించుట గాని మీ చేతిలోనే ఉన్నది స్వామి.
రాధ,
నా ప్రాణములు ఇప్పటికే కంటగతమైనవి, మీరింకా ఉపేక్షించినచో నా ప్రాణములు నిలవవు స్వామి.
రాధ, రాధ.
ఈ క్షణమున ఈ క్షణమున నా గుండె ఎంత తీవ్రముగా కొట్టుకొనుచున్నదో చూడండి స్వామి. నా హృదయమును మీ హృదయంతో దించుటని ఎడల నా గుండె ఎప్పుడో పటాలు.
ఇప్పుడు ఈ మహాసాధ్వికి ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేది రాధ? మోహాంధకారము నన్ను లజపుస చేసి వచ్చినది రాధ.
స్వామి
పొంగుచున్న ఈ వ్యామోహ సముద్రమున నేనిప్పుడు ఒక బిందువునై ఉన్నాను రాధ. ఈ వ్యసన ప్రవాహం నన్ను ఎచ్చటికో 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 ఇడ్చుకొని పోతున్నది. అందు ఎందాక కొట్టుకొని పోదునో నాకే తెలియకున్నది రాధ. ఇందు నిన్ను కష్టపెట్టాలనేటువంటి పరమార్థమేమేనూ లేదు రాధ. నీవు ప్రాజ్ఞురాలవు, విద్యావంతురాలవు, గుణవంతురాలవు.
స్వామి
ఇప్పటికింతకంటే చెప్పగలిగినదేమీనూ లేదు. ఈ పరమార్థము మనసును ఇడుకొని ఇక నాపై ఆశ వీడుము రాధ. రాధ, ఇప్పటి ఈ స్థితిలో అశ్రునయాలతో నీ ముందు నించునున్నానంటే ఎంతటి బాధాకర సన్నివేశమో నీవే అర్థం చేసుకోనంట. పరమార్థాన్ని అర్థం చేసుకో. మంచి రోజుల కోసం నిరీక్షించు రాధ. అదిగో ఎవరో వస్తున్నట్టున్నారు రాధ. నీవు లోనికేకము రాధ.
స్వామి తప్పక వస్తారు కదా మళ్ళీ,
రాధ తప్పకుండా వస్తాను రాధ, నీకోసం వస్తాను.
నన్ను మర్చిపోరు కదా.
అయ్యయ్యో ఎంత మాట అన్నావు రాధ, నేను తప్పకుండా వస్తాను. నా మాట నమ్ము, నీకోసం వస్తాను. నన్ను అర్థం చేసుకున్నావు, నాకు అంతే చాలు.
ఓహో, బావగారే బావగారు తెచ్చున్నారు.
ఓరి నీ పుట్టి మునగా శుభవాంటూ బయలుదేరితే ఒంటి బ్రాహ్మణ.